గౌరవ ధరణి గారు సమర్పించినటువంటి చందమామలోని అనుష్టుప్ ఛందం, రచించినటువంటి ఆట వెలిది తాత్పర్యం నా గానంతో హంసధ్వని రాగంలో. సరిగ పని సా సాని పగరే సా ఆ ఆ తదన ఆ తదన. విద్యా వినయ సంపన్నే విద్యాహీనే జడేనతి స్వజనే పరకీయే చ పండితాః సమదర్శినః. అరసి జ్ఞానులందు నజ్ఞానులందును సాధుజనులయందు జడులయందు బంధుమిత్రులందు పరులందు నెపుడు సమత గలిగియుంద్రు సర్వరసులు. ఆ ఆ తాత్పర్యము: విద్యా వినయ సంపన్నుణ్ణి, విద్యా విహీనుణ్ణి, మూర్ఖుణ్ణి, సత్పురుషుణ్ణి, తనవారిని పెరవారిని పండితులు సమదృష్టితో చూస్తారు. సకల జీవులందు సమత కలిగియుండు. సర్వే జనా సుఖినో భవంతు.